హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు. చే దేవుని యొక్క స్వరూపాన్ని ధరించుకొని దేవుని స్వరూపంలో మనం ఎంత చక్కగా నిలబడాలో ఆయన మనకు నేర్పిస్తూ ఆయన మాటలన్నీ కూడా మనకు ఒక హెచ్చరికగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సావాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనసులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారిగా ఉండి దాని ఒక్కదాని అందే మనసు ఉంచుచు నా సంతోషము పరిపూర్ణము చేయుడి. దేవునికి స్తోత్రం. అన్నీ ఒకటే దాని దగ్గర, ఒకటే దగ్గర హెచ్చరిక, ప్రేమ, సంతోషం ఎవరి కోసం? ఆయనలో, ఆయనతో, ఆయన ద్వారా, అంతే. ఇంకా వేరే ఏ ఒక్క కార్యం లేదు. అందుకే మనం ఏం చేయాలి? ఇవన్నీ మనం చేయగలగాలి అంటే ఆయన మనస్సును కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగు. ఆయన మనస్సు ఏకముగా, ఏక తాత్పర్యం కలిగి ఉన్నామంట మనం. ఎక్కడ కూడా ఒకటి రెండు మూడు లేవట, ఒకటే మన మార్గం, సత్యం, జీవం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన జీవంతో కూడిన మార్గం, సత్యంతో కూడిన మార్గం. ఆయన జీవించు దేవుడై ఉండి మనకు జీవింపజేస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమాన సమా సమానముగా ఉండ ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దేవుని, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరైనా మనుష్యుని పోలికగా పుట్టి దేవుని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు భూమి మీద చేయడానికి ఏ విధంగా వచ్చిండంట? హల్లెలూయా. మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందునను, దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమున ఆయనకు అనుగ్రహించెను. దేవుడికి స్తోత్రం. ఇంత గొప్ప పైనామం కలిగిన, ఇంత గొప్ప హెచ్చైన నామం కలిగిన, ఇంత గొప్ప అధికమైన నామం కలిగిన దేవాది దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఏక మనసు కలిగి ఏకాత్మతో ప్రార్థించడానికి, దేవుని క్రియలు మన ద్వారా జరగడానికి ఆయన మనల్ని భూమి మీదకి తీసుకొచ్చి, ఈ భూమి మీద అపవాది ఉన్నప్పటికీ అపవాదిని మన యొక్క సంఘం పాదాల కిందికి తీసుకొచ్చి మనల్ని సంఘంలో భద్రపరిచి, హల్లెలూయా. అరవై తొమ్మిది వారాలు అయిపోయినాయి, డెబ్బై వారం రాలే, మధ్యస్థ స్థలంలో ఉన్నాం. సంఘంలో భద్రపరిచి అపవాది మనల్ని ఎక్కడ ముట్టకుండా ఉండడానికి మనల్ని సంఘ సరిహద్దులలో భద్రపరిచి ఆయన రక్తమిచ్చి కొనుక్కున్న సంఘముగా మనల్ని సిద్ధపరిచి దీవించి ఆశీర్వదించి సమస్తము సమకూర్చిన దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకర, ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డలను దీవించి ఆశీర్వదించి యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.